హారతి గొనుమా నారాయణ సత్యనారాయణ లక్ష్మీనారాయణ. హారతి గొనుమా నారాయణ సత్యనారాయణ లక్ష్మీనారాయణ. నీ ఘన నోములు నోచిన వారికి ఇహ పర సౌఖ్యం ఒసగును నిత్యం. నీ ఘన నోములు నోచిన వారికి ఇహ పర సౌఖ్యం ఒసగును నిత్యం. నీ వ్రత చరితం దీనుల భరితం తొలగును దురితం కలుగును మోక్షం. నీ వ్రత చరితం దీనుల భరితం తొలగును దురితం కలుగును మోక్షం. హారతి గొనుమా నారాయణ సత్యనారాయణ లక్ష్మీనారాయణ. హారతి గొనుమా నారాయణ సత్యనారాయణ లక్ష్మీనారాయణ. అరటి మ్రానులు మందిరమునకు అమరించితిమి ఎంతో చక్కగా. అరటి మ్రానులు మందిరమునకు అమరించితిమి ఎంతో చక్కగా. మామిడి తోరణమాకులు వక్కలు అగరువత్తులు ధూపదీపముల. మామిడి తోరణమాకులు వక్కలు అగరువత్తులు ధూపదీపముల. హారతి గొనుమా నారాయణ సత్యనారాయణ లక్ష్మీనారాయణ. హారతి గొనుమా నారాయణ సత్యనారాయణ లక్ష్మీనారాయణ. మెండుగ గోధుమ నూకను తెచ్చి పటిక బెల్లము గోక్షీరంబుతో చేర్చి. మెండుగ గోధుమ నూకను తెచ్చి పటిక బెల్లము గోక్షీరముతో చేర్చి. వడపప్పు చక్కర పొంగలి పానక నైవేద్యములను ఉంచి. వడపప్పు చక్కర పొంగలి పానక నైవేద్యములను ఉంచి. హారతి గొనుమా నారాయణ సత్యనారాయణ లక్ష్మీనారాయణ. హారతి గొనుమా నారాయణ లక్ష్మీనారాయణ సత్యనారాయణ వేదపారాయణ.